బండారు సత్యానందరావు గారు.
అధ్యక్ష, ఈ రోజు నేను ప్రస్తావించే అంశం వాటర్ రిసోర్సెస్ డిపార్ట్మెంట్ మంత్రి గారికి సంబంధించిన అంశం అధ్యక్ష. ధవళేశ్వరం ఆనకట్ట దిగువ ప్రాంతాల్లో వశిష్ట గోదావరి నది, గౌతమి నదుల మధ్య లంక భూములు ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. లంక భూములు గోదావరికి భారీ వరదలు వచ్చినప్పుడు నదీ కోతకు గురై నదీపాతం అవుతున్నాయి అధ్యక్ష. కొత్తపేట నియోజకవర్గం వశిష్ట ఎడమగట్టు, గౌతమి కుడి ఎడమగట్ల మధ్య ఉండడం వల్ల లంక భూములు అధికంగా ఉండడం, ఈ వరదలు వచ్చినప్పుడు మా నియోజకవర్గంలో ఉండే అనేక గ్రామాల్లో బడుగువానిలంక, కొమరాలంక, వానపల్లిలంక, సత్యమలంక, పులిదిండి, పోలవరం, గోపాలవరం వంటి గ్రామాల్లో సారవంతమైన భూములు, లంక భూములు, కొబ్బరి తోటలు కూడా ఇరిగిపోవడం, నదీపాతం అవడం వల్ల రైతులు విపరీతంగా నష్టపోతూ ఉన్నారు అధ్యక్ష. దాని మీద ప్రభుత్వం స్పందించి గౌరవ మంత్రివర్యులు లంక భూముల రక్షణ కోసం గ్రాయిన్స్ నిర్మాణం చేపట్టాలి అధ్యక్ష. ఆ గ్రాయిన్స్ నిర్మాణం కూడా అధిక నిధులు అవసరం. దానికోసం మన కేంద్ర ప్రభుత్వ సహకారంతో డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధులు ప్రయత్నించి ఈ నదీపాతమవుతున్న లంక భూములు కాపాడాలని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష. నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.